మేము విగ్రహ ప్రతిష్ఠ పనులన్నీ చేసేసినాం. విగ్రహ ప్రతిష్ఠ 5 రోజుల పూజ ఉంటుంది, 4 రోజులు కార్యమంతా జరిగిపోయింది. రేపు పొద్దున విగ్రహ ప్రతిష్ఠ చేయాలి, ప్రతిష్ఠ చేసి ప్రాణ ప్రతిష్ఠ చేయాలి.
అమ్మవారిని కూర్చోబెట్టాలి, చెయ్యాలి.
సో అంతకు ముందు రోజు రాత్రి అంతకు ముందు రోజు నైట్ మా బాబాయ్ ఒక ఆయన చనిపోయాడు.
ఓకే.
ఆయన శవం అలా ఉంది. పొద్దున 3 గంటలకు వచ్చి నేను విగ్రహ ప్రతిష్ఠ చేసిన. ఎందుకంటే అమ్మ చెప్పింది నేను చేసిన. ఆ తర్వాతనే ఇంత పెద్ద ఇన్ని గుళ్ళు, ఇంత పెద్ద గుడి కట్టినాం, ఇంత పెద్ద.
అర్థమైంది అక్కడ.
చేయకూడదు కదా అలా.
సో అదే చెప్తున్నా మీకు, ఈ శాస్త్రాలు ఇవన్నీ కూడా మాకు మనుషులే సృష్టించింది.
అదే కదా మాకు ఇచ్చిన ఆదేశమే అది. అది మనిషి సృష్టించింది. చావెందుకు తప్పు?
చావు ఎక్కడ తప్పు?
చచ్చిన వాళ్ళు దేవుడితో సమానము, చావెందుకు తప్పు?
చావేం తప్పు లేదు కదా. చావు ఎందుకు తప్పు అవుతుంది?
తప్పని నేను అనట్లేదు. ఒక మైల్లా చూస్తూ ఉంటారు.
ఎందుకు మైల?
అదే ఎందుకు మైలా?
పూర్వీకుల గురించి కానీ మనం కొన్ని స్టోరీస్ చూస్తూ ఉంటే, ఇప్పుడు క్వశ్చన్ ఒకటి, అంటే మీకు తెలిసింది చెప్పండి పర్లేదు, మీకు
దేని గురించి మైల?
100%.
అర్థమైంది, నాకు తెలిసింది నేను అడుగుతున్నాను. ఇప్పుడు మనం పూర్వీకుల్లో చూసినప్పుడు ఒక మైల్లా పెట్టుకునేవాళ్ళు, ఒక పట్టింపు ఇవన్నీ ఉండేవి. ఇవన్నీ క్రాస్ చేసి వెళ్తున్నారు కదా మీరు. అండ్ ఇప్పుడు అమ్మవారిని మనం ప్రశంసించాలంటే అయ్యగారులు ఉండాలి, ప్రతి యోగం చేయాలి, ప్రతిదీ మనం అన్ని చేసుకున్నాలి. ఎవరు చేశారు మీకు అలా?
పంతులు గారు చేశారు,
ఇది చెప్పిన తర్వాత చేశారా?
చెప్పారు.
చెప్పి ఒప్పుకున్నారా?
తెలుసు, మాకు అమ్మవారు ఇచ్చిన
ఓకే.
సో ఇక్కడ విషయం ఒకటి మేము వాళ్ళని మేము క్లియర్గా చెప్తున్నాం నేనండి, మేము ఎవరిని ఇక్కడ ఏది అబద్ధం చెప్పి చేసే పనులు ఏవి లేవు ఇక్కడ.
ఆదేశం. అండ్ వాళ్ళని మేము ఎక్కడా వెతికి తీసుకురాలేదు, మేము ఎవరికి చెప్పలేదు.
ఓకే.
మాకు జరిగినది మాకు 2 నెలల ముందు ఆమె చెప్పిందంటే ఆ కార్యం చేయాలా లేకపోతే నేను చావు పట్టింపులు పట్టుకొని తిరగాల?
ఓకే.
నాకు చెప్పిన అమ్మవారు చెప్పిన కార్యం నేను చేయాలి కదా.
ఓకే.
అంటే నమ్మడానికి నిజం కళ్ళ ముందు కనిపిస్తుంది కదా చావు.
నేను నమ్మడానికి రీజన్ కళ్ళ ముంగడ కనపడుతుంది కదా.
ఎప్పుడో 2 నెలల ముందు మేము మర్చిపోయినాం కూడా ఆ విషయం. ఆల్ ఆఫ్ సడన్ అప్పుడు జరిగినప్పుడు మాకు క్లిక్ అయింది, కరెక్టే కదా.
సార్ ఫస్ట్ మీకు అమ్మవారు వచ్చినప్పుడు ఏం చెప్పారు, మీరు ఎలా నమ్మారు? మీరు మైపాల్ గారు చెప్పినప్పుడు ఫస్ట్ ఎవరు నమ్మరు, మీరు ఎలా నమ్మారు?
నమ్మ.
మీరు చెప్పండి ఫస్ట్, తర్వాత మీరు చెప్పండి.
సో తనకు ఏం గుర్తుంటది,
ఇదే ఇన్సిడెంట్.
మీరు ఆల్రెడీ స్టార్ట్ చేశారు కదా, అమ్మవారిని పెట్టడానికి స్టార్ట్ చేశారు, 1 డే బిఫోర్ ఆఫ్టర్ జరిగింది కదా అదంతా.
తను చెప్పేదంతా తన నాకు గుర్తుంది.
సో ఫస్ట్ మీరు ఎలా నమ్మారు ఫస్ట్?
సో ఈ కార్యంకి ముందు మమ్మల్ని కొన్ని ప్లేసెస్కి పంపించడం జరిగింది. లైక్ ఇప్పుడు హిమాలయాస్లోకి వెళ్ళినాం మేము, కామాఖ్య వెళ్ళినాము, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్.
ఓకే.
అంటే మేము పర్టికులర్ ఆ గుళ్ళకి వెళ్ళలేదు. మాకు అమ్మవారు అక్కడ ఉన్న గుళ్ళకి వెళ్ళి పూజలు చేయండి, ఈ కార్యం చేయండి, ఆ కార్యం చేయండి అని చెప్పలేదు. ఎక్కడ తప్పులు జరుగుతున్నాయో మాకు చూపించడానికి తీసుకెళ్ళి.
కామాఖ్యలో మీరు అన్నట్టు నాకు ఒక డౌట్, ఫస్ట్ ఇదే మాట్లాడుకుందాం. కామాఖ్యలో మీరు రీల్స్లో ఒక విషయం చెప్పారు కదా, పీరియడ్స్ వచ్చినా రావచ్చు వెళ్ళొచ్చు అని చెప్పారు మీరు కూడా. సో కామాఖ్యలో అమ్మవారికి ఒక నెల 3 రోజులు, నెలలో 3 రోజులు మొత్తం క్లోజ్ చేస్తారు, వైట్ క్లాత్లు క్లోజ్ చేసి ఎవరిని రానీరు, పూజలు చేయరు. సో మీరు ఎలా మీ వీడియో కూడా విన్నా నేను పూర్తిగా, దాంట్లో చెప్పటం గర్భగుడిలోకి వెళ్ళాను పూజించానని చెప్తున్నారు. ఎలా మరి అక్కడున్న టెంపుల్లో, అస్సాంలో జరుగుతున్న టెంపుల్లో అంత పుణ్యక్షేత్రంలో భావిస్తారు మనకి కూడా, అంత పుణ్యక్షేత్రంలో తప్పని మీరు ఎలా భావిస్తారు?
అవును,
మీరు
నేను పుణ్యక్షేత్రంలో తప్పని ఎక్కడన్నాను?
ఇప్పుడు పీరియడ్స్ రాని వాళ్ళు మీరు అన్నది ఏంటి? పీరియడ్స్ వచ్చిన వాళ్ళు టెంపుల్లోకి ఎందుకు ఎలో చేయరు, ఎందుకు రాకూడదు అంటే అక్కడ వెళ్తుంటే తప్పే కదా, మీరు భావించింది తప్పే కదా.
100% 100%
అక్కడికి ఎందుకు?
తప్పు కాదు, అక్కడ తప్పు లేదు కదా, మీకు అర్థం కావట్లేదు.
అక్కడెక్కడ తప్పే లేదు. అక్కడ తప్పు అని ఎవరన్నారు అక్కడ?
రానివ్వరు కదా పీరియడ్స్ వచ్చిన వాళ్ళు అక్కడ.
ఆ పీరియడ్స్ వచ్చిన వాళ్ళు రానివ్వని ఎవరు చెప్పిండ్రండి?
ఎవరు చెప్పారు అక్కడ రానియరు? అది
అమ్మవారికి ఆ 3 డేస్ పోనివ్వనప్పుడు.
పోనివ్వనప్పుడు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది అది.
ఒక్కటేసారి సంవత్సరంలో ఒక్కటేసారి, నెల నెలకు జరగదు అక్కడ పూజ.
అది కూడా జూలై 23rd
సంవత్సరంలో ఒక్కటేసారి మాత్రం తెలుసుకోండి కరెక్ట్ గా.
ఓకే,
26th,
ఎవరైతే ఈ మూర్ఖులు మాట్లాడుతున్నారో ఫస్ట్ తెలుసుకోండి, అమ్మవారికి అది ఒక పూజలాగా వాళ్ళు పెట్టుకున్న రిచువల్స్. అది ఒక సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే,
అది ఒక్కరోజు మాత్రమే.
ఎందుకు పెట్టుకున్నారు ఒక్క సంవత్సరం చెప్పండి మీరు, ఎందుకు పెట్టుకున్నారు ఒక్క సంవత్సరం 3 రోజులు?
నెల నెలకు ఉండదు అక్కడ. వాళ్ళు పెట్టుకున్న రిచువల్స్ అంతా వాళ్ళంతా మళ్ళీ ఒక ఉత్సవం లెక్క చేస్తారు అది. మీరు అక్కడ కనుక్కోండి,
చాలా పెద్దగా
ఓకే.
ఒక జూన్లో జరుగుతుంది,
జూన్లో జరుగుతుంది. జూన్ జూలైలో 23rd 26th మధ్యలో జరుగుతుంది ఇది. ఈ 2 months లో ఏదో 23rd జూన్లో 23rd 26th చాలా పెద్దగా.
జూన్లో ఒక ఉత్సవం లాగా చేస్తారు దాన్ని కూడా వాళ్ళు. ఆ కార్యాన్ని మొత్తం గుడి అంతా కలర్లు వేసుకొని క్లీన్ చేసి మొత్తం పెయింట్లు వేసుకొని ఒక పెద్ద ఉత్సవం లెక్క చేస్తారు దాన్ని.
ఓకే.
వాళ్ళ పూర్వం నుంచి ఎటువంటి దానికి ఆచారం ఉందో నాకు తెలియదు, కానీ దాన్ని ఆ పీరియడ్స్ వచ్చినదే పెద్ద ఉత్సవం చేస్తారు. ఇక ఎలా తప్పు అంటారు దాన్ని?
తప్పని అనట్లేదు.
మీరు అడిగిన
మీరు అంటున్నారు కదా మరి,
ఆహా, ఆ 3 రోజులు అమ్మవారు ఇబ్బంది పడుతూ సో జరుగుతూ ఉంటాయి కాబట్టి రాకూడదని చెప్తారు.
ప్రశ్న, ఆ 3 రోజులు ఎందుకు గర్భగుడిని మూసివేస్తారు అని అంటున్నారు. కరెక్ట్ క్వశ్చన్, కరెక్ట్ క్వశ్చన్ మీరు అడిగింది. నేను చెప్పింది కూడా అదే. పీరియడ్స్ తప్పు కాదు. మన పూర్వీకులైన శాస్త్రమైన చెప్పింది ఏంది, అమ్మాయి ఆ టైంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది, తనకి విశ్రాంతి అవసరం.
తప్పని ఎవరు అనలేదు మేడం. అవును
అక్కడ నిదర్శనం అమ్మనే చూపిస్తుంది ఒక శక్తి రూపంలో. నేను కూడా ప్రతి నెల అంటే నాకు కూడా పీరియడ్స్ ఉన్నాయి అని అమ్మవారు చెప్తుంది అక్కడ.
అవును,
కానీ అమ్మవారు అది చెప్తూ ఏం చెప్తుంది, పీరియడ్స్ తప్పు కాదు, ప్రతి స్త్రీకి ఆ టైంలో రెస్ట్ అనేది అవసరం.
అవసరం.
అది చూపియడమే వాళ్ళ ప్రక్రియ.
అవును.
అక్కడ వాళ్ళు 3 రోజులు గుడి ముయ్యడానికి కారణము ఈ పీరియడ్స్ తప్పు కాదు, ఈ టైంలో స్త్రీకి రెస్ట్ అవసరము.
ఓకే, నేను ఒక క్వశ్చన్, నేను అడిగింది కూడా పీరియడ్స్ తప్ప నేను అనలేదండి. నెలసరి వస్తూనే ఉంటుంది, అది ఉంటేనే జీవనం అనేది మనకి
100
జీవనం కాదు మనిషి పుట్టుకనే అది.
అదే పుట్టుక వస్తూ ఉంటది. కరెక్ట్. ఓకే, నేను తప్పని అసలు ఎవరు అనరు, తెలిసిన వాళ్ళు ఎవరు కూడా మాట తప్పని ఎవరు అనరు.
అంటున్నారు కదా, కొన్ని వందల మంది నాకు మెసేజ్ చేస్తున్నారు తప్పు అని అంటున్నారు.
ఓకే, తప్పని ఎలా అంటున్నారంటే నేను కూడా అడిగాను తప్పు ఎందుకని అని అడిగితే, నేను కూడా అడిగాను వచ్చేటప్పుడు తప్పని ఎందుకు అంటున్నారంటే 3 days కూడా రెస్ట్ కోసం విన్నాను చాలా మంది రెస్ట్ కోసం. సో అమ్మవారికి కూడా నీట్గా ఇప్పుడు మనం ఒకటి ఉన్నదండి, ఒక పువ్వు ఉన్నది, కింద బండి పువ్వు తీసుకుపోయి మనం గుళ్ళో పెడతామా?
ఎందుకు పెట్టారు?
ఎందుకు పెట్టద్దు? అన్ని పూలు మీకు తెలుసా చెట్టు నుంచే తెంపి తెస్తున్నారని మీకు తెలుసా?
పెట్టరు కదా. మన చెట్టు ముందుల గురించి కదండి, మన కళ్ళ ముందులో జరిగిందని మనం పెడతామా పెట్టమా?
మీరు చూస్తున్నారు. ఒక రైతు, ఒక నిమిషం, ఒక రైతు తెంపేటప్పుడు పువ్వు కింద పడిన తీసి లోపల వేయకుంటుంటాడా? పువ్వులు మాల అల్లే వాళ్ళు
అవును.
కింద ఎక్కడెక్కడ స్నానం చేసుకోరు, ఏం చేసుకోరు కదా వాళ్ళు.
స్నానం చేసుకొని చాలా పరిశుభ్రంగా ఉండి చేస్తారా? తప్పు.
స్నానం చేయకుండా మాలలు కడతారు కింద పడేసి.
మరి
అన్నీ చేస్తారు. మరి అండ్ ఇంకొక విషయము
ఏమైంది?
ఏ మా దగ్గర నేను చూసిన విధానంలో అండి, నేను చెప్తున్నానండి.
వినండి.
నా దగ్గర మా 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 ఇంట్లో గురించి చెప్తున్నా. మా చెట్టుకున్న పూలు తెంపుకొని వస్తాం మేము. కింద పడితే పూలు పక్కన పెట్టినానా అంటారు.
అరే ఇంటిది కాదు.
ఎందుకు మమ్మీ అంటే చెప్తా, కింద పడిన పూలు దేవుడికి అట్టు వదిలేయడమే కానీ దేవుడి దగ్గర పెట్టకూడదు, పాపం అని చెప్తారు కదా.
అసలు ఆ రకంగా చూస్తే చెట్టు నుంచి పువ్వే తెంపొద్దు, అది మహాపాపం.
ఓకే
ఎందుకంటే దేవుడు దాని సహజ గుణం దానికి సంబంధించి దానికే ఉంచమని చెప్పిండు.
ఓకే, కింద పడేసి పూలు పెట్టొచ్చు.
ఎందుకు పెట్టకూడదు? మీకు తెలుసా, ఎక్కడైనా మనం ఇన్ని గుళ్ళలో, ఇప్పుడు ఈ
ఓకే.
ఎక్కడైనా శాస్త్రాలు ఇవన్నీ పనికిరాని మూఢనమ్మకాలే మేము మాట్లాడేది.
గుళ్ళో వేస్తున్నా కానీ ఇవి మూఢ నమ్మకము. ఏ దేవుడు చెప్పిండు?
మేము చెప్పేది కూడా అదే, మాకు అమ్మవారు ఇక్కడ ఈ కార్యం చేపిస్తుందని నిజం కోసం, నిజం బయటికి తీసుకురావడమే.
సరే నేను ఒప్పుకుంటా ఈ విషయాన్ని. ఎప్పుడో తెలుసా ఆ దేవుడు ఎందుకు మాట్లాడాడు?
ఇవన్నీ కూడా అంతే కదా.
ప్రతి చోట విగ్రహాలు ఉంటాయి, కానీ ఆ విగ్రహం కళ్ళు తెరిచి చూడదు, నోరిప్పి మాట్లాడదు. ఎందుకని? నిజంగా దేవుడు నిజం మాట్లాడితే మనిషి అనేవాడు తట్టుకోలేడు.
ఓకే,
తట్టుకోగలుగుతాడా? దేవుడు ఎప్పుడైనా నైవేద్యం తినేటప్పుడు చూడగలుగుతామా?
చూడలేము.
మనిషి దేవుడు అనే నిజాన్ని తట్టుకోలేడు కాబట్టి భయం అనేది ఇంకా ఉంది మనిషిలో. అర్థమవుతుందా? ఆ భయం అనేది ఏ రకంగా ఉందంటే, మీరు ఎంత డబ్బైనా సంపాదించండి, ఏమైనా చేయండి, మీకు ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు ఏ ఇబ్బంది కలిగినా, అది ఆరోగ్యం ఉండండి, ఇంట్లో ఉండండి, డబ్బు విధంగా ఉండండి, బయట ఉండండి, రాజకీయం ఉండండి, వ్యాపారం ఏదైనా ఉండనియండి, ఆ సమస్య వచ్చినప్పుడు మన వాళ్ళకి, మన తల్లిదండ్రులకు చెప్పుకున్నా, పిల్లలకి చెప్పుకున్నా, ఎవరికి చెప్పుకున్నా, లాస్ట్లో కళ్ళు మూసుకొని గుండె మీద చేసుకొని ఎవరిని తలుచుకుంటాం?
శివున్నో దేవుణ్ణో.
ఆ దేవుణ్ణే కదా తలిసేది. అంటే మనకి కూడా తెలుసు, మనిషి కూడా చెయ్యలేంది, మనిషి కూడా ఇవ్వలేంది, అసాధ్యమైనది ఆ దేవుడు మాత్రమే, ఆ శక్తి మాత్రమే దారి చూపించగలదు అని.
ఓకే, అందరూ అనుకుంటూనే ఉంటారు, పూర్వీకులు కూడా చెప్తుంటారు మన వల్ల కాంది దేవుడు. ఇప్పుడు మన ఊరికి ఏమైనా నష్టం జరుగుతుంది, దేవుడికి మనం పెద్దగా జాతర చేసుకొని ఆ జాతర చేసిన తర్వాత దేవుడు మనకి తొలగించడం కూడా చూస్తూనే ఉంటాం. మన పూర్వీకుల నుంచి అన్ని చూస్తూనే ఉంటాం.
అవును,
కానీ ఎలా ఉందంటే, నిన్న వీడియో చూశానండి, నిన్న వీడియో గురించి మాట్లాడుకుందాం మనం ఫస్ట్ అయితే ఈ టాపిక్.
100% చెప్పండి.
నిన్న వీడియో చేశారు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పీరియడ్స్ తప్పు కాదు, అందరికి తెలుసు, తప్పే కాదు, అందరికి తెలుసు. కానీ అలా వచ్చినప్పుడు గుడిలోకి రాకూడదని చాలా మంది అంటూ ఉంటారు. ఇప్పుడు మీకు ఒక నిదర్శనం చెప్తాను. కేరళలో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, తెలుసు కదా.
అవును అవును.
లేడీస్ని ఎందుకు రానివ్వరు అక్కడికి?
ఎందుకు రానివ్వరు తెలియదా మీకు?
చెప్పండి, మీరు చెప్పండి, నాకు తెలియదు, మీరు చెప్పండి.
ఒకప్పుడు ఆ గుడికి ఇప్పుడు వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది ఉంటుంది.
అంతేనా?
అంతే, అంతే కదా.
ఒక ఇబ్బంది.
అక్కడికి ట్రావెల్ చేయాలంటే
ఇంత చిన్న పిల్లలు కూడా వెళ్తున్నారు కదండి, చిన్న చిన్న పిల్లలు, లేడీస్, ఇంత పిల్లలు కూడా వెళ్తారు కదా.
అదేనండి నేను అంటుంది. ఈ పీరియడ్స్ అనేది సరే మీరే అన్నట్టుగా అయ్యప్ప ఎవరికి పుట్టిందని అంటారు?
సెట్.
ఒక్క నిమిషం చెప్పండి నాకు, ఎవరికి
అసలు
ఇప్పుడు పుణ్యక్షేత్రాన్ని పుణ్యక్షేత్రంలో చూస్తారండి.
పుట్టినారు అంటే?
నేను అదే ఆ టాపిక్ అంటున్నా.
కాదు, నేను అడిగింది ఫస్ట్ అయ్యప్ప అనేది
కాంట్రవర్సీ ఇప్పుడు
శివపార్వతులకు పుట్టారు.
శివపార్వతులకి పుట్టిన బిడ్డ అంటే అమ్మ గర్భంలోంచే వచ్చిండు కదా, అమ్మ బిడ్డనే కదా, ఒక తల్లి బిడ్డనే కదా.
హ్మ్. అవును. అవును.
అట్లాంటప్పుడు అక్కడికి ఒకరిని స్త్రీని రానివ్వట్లేదు అంటే అక్కడ ఎక్కడ శాస్త్రము అయ్యప్ప దగ్గరికి రావద్దు అని కాదు, దాని వెనుక కూడా వేరే కారణాలు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ ఒకప్పుడు దాన్ని ట్రావెల్ చేయాలి
మీరు తెలుసుకున్నారా ఆ కారణాలేమన్నా?
మేము దాంట్లోకి పోలేదు.
అంత దాకా పోలేదు. కానీ నాకు అనిపించినంత వరకు ఒకప్పుడు మనిషి వెళ్ళాలి అంటే అక్కడికి చాలా దూరం ప్రయాణం చేసి వెళ్ళాలి, ఎక్కడో అడవిలో ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. అవును.
నాకు ఆ గుడి గురించి అయితే ఎక్కువ తెలియదు, ఆ అడవిలో ఎక్కడో ఉంటుంది. ఒక అమ్మాయికి అన్ని విధాల సౌకర్యాలు ఉండాలి అని అంటే అన్ని విధాల సౌకర్యాలు ఉన్నప్పుడే ట్రావెల్ చేయగలరు, అవునా కదా?
హ్మ్. అవును. అవును.
మైట్ బి అదొక రిస్ట్రిక్షన్ అయ్యి ఉండొచ్చు.
ఓకే. ఇప్పుడైతే అన్నీ ఉన్నాయి కదా!
ఉన్నాయి.
కరెక్టే కదా! అన్నీ ఉన్నాయి కదా!
అవును
గత సంవత్సరం అట్లా ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుందాం మనం. ఆ ఎప్సోన్ టెంపుల్‌లోకి లేడీస్‌ని అలో చేయాలని పెద్ద ఘర్షణ జరిగింది.
అవును,
మీకు తెలుసో తెలీదో?
జరిగినది కోర్టు ఆర్డర్ చేసింది, వెళ్ళవచ్చు అని చెప్పింది, రానిట్లేదు వాళ్ళు.
రానిట్లేవు కదా!
ఇప్పుడు నేను ఇప్పుడు
అది వాళ్ళ మూర్ఖత్వం.
హ్మ్.
ఏమంటున్నామంటే మేము అక్కడ దాన్ని కాంట్రవర్సీ చేయడం కాదు, కోర్టు ఒప్పుకో.
కాంట్రవర్సీ కాదు. జస్ట్ అడుగుతున్నా మిమ్మల్ని.
నేను ఒక విషయం చెప్తున్నా, కోర్టు చెప్పింది అక్కడ వాళ్ళ సిద్ధాంతాలు. ఇప్పుడు మనం ఇప్పుడు ఒక 100 మంది అడ్డం నిలబడితే ఒక 10 మంది ఆడపిల్లలు పంపించగలుగుతామా?
పంపియలేము.
సో ఇక్కడ జరుగుతున్నది కూడా అదే.